T S S గజ్వేల్ టీం ఆగస్టు ఇరవయో తేదీ రోజున జిల్లా కలెక్టర్ మరియు జిల్లా పోలీస్ కమిషనర్ మరియు DPRO సార్ గారి ఆదేశాల మేరకు చేర్యాల పోలీస్ స్టేషన్ పరిధిలోని కొత్త బస్టాండ్లో కళాకారులు మూఢనమ్మకాలపై డ్రగ్స్ గంజాయి నియంత్రణ, రోడ్డు భద్రత నియమాలపై ఆన్లైన్ మోసాలపై కళాప్రదర్శన నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న కళాకారులు పిల్లిట్ల శ్యామ్ సుందర్, టీం లీడర్ సనువాల కనకయ్య, గెంటే హరిప్రసాద్, తండ బిక్షపతి, పిన్నింటి రత్నం, పన్నీరు శ్రీనివాస్, రాచపల్లి శైలజ. తెలంగాణ సాంస్కృతిక సారధి సిద్దిపేట జిల్లా వారి ఆధ్వర్యంలో లో జరిగింది.
గంజాయి అనేది చాలా ప్రమాదకరం. మన పిల్లలు ఈ రోజులలో చదువుకునే పిల్లలు పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వాళ్ళు, మరి ఇరవై ఐదు సంవత్సరాల మధ్యలో ఉన్న వాళ్ళు ఈ తెలిసి తెలియని ఏజ్లో వీళ్ళు ఈ గంజాయి అనే మహమ్మారికి మరి బానిసలవుతున్నారు, వాళ్ళ బతుకును నాశనం చేసుకుంటారు. కాబట్టి మరి పిల్లల తల్లిదండ్రులు వీళ్ళు కాలేజీ పోతున్నా, చదువుకొని పోతున్నా, వీళ్ళు ఎక్కడ పోతున్నారో వీళ్ళని చూసి తప్పకుండా వాళ్ళని గమనించాలి. వీళ్ళు ఏం చేస్తున్నారో అని గమనించి వీళ్ళను మార్చే అవకాశం ఉన్నది. కాబట్టి మరి వాళ్ళను ఊర్లలో ఉన్న తెలిసిన వాళ్ళు చెప్పాలి. వాళ్ళు చెప్తే వినకుంటే మరి పోలీసు వాళ్ళకు ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళను తప్పకుండా మార్చే అవకాశం ఉన్నది. కాబట్టి మరి పట్టణాలలో ఉన్న గంజాయి డ్రగ్స్ మన పల్లెటూళ్ళలోకి వచ్చి చేరుకుంటుంది. కాబట్టి పిల్లలు ఇది దీనికి బానిసలవి చదువుకునే పిల్లలు ఎక్కువ శాతం ఖరాబ్ అవుతారు. కాబట్టి తప్పకుండా మన తల్లిదండ్రులు పిల్లల మీద దృష్టి పెట్టాలని మీ అందరితో విజ్ఞప్తి చేస్తున్నాము. మరి ఒక చిన్న పాట.